Nanduri గారి మీద మీ యొక్క ఉద్దేశం ఏంటండి?
యా, ఓకే. యాక్చువల్గా Bharatavarsha అంటేనే మన దేశం గురించి, మన ధర్మం గురించి చెప్పాలి విషయాలు, తెలియని విషయాలు కాదు, తెలుసుకోవాల్సిన విషయాలు, నిత్యము మననం చేసుకోవాల్సిన విషయాలు, మనం ఎవరము అని గుర్తిరగాల్సిన విషయాలు చెప్తూ ఉంటాం. దీనికోసం పరిశోధన చేస్తాం. ఉన్న తక్కువ టీంతోనే ఎంతో ప్రయాసలకు ముందుకు వెళ్తూ ఉంటాం అన్నట్టు. ప్రయాసలకు వచ్చి నండూరి గారిని మేము వ్యక్తిగతంగా విభేదించలేదు
అంటే మీరు వ్యక్తిగతంగా విభేదం కాదు.
కాదు. నండూరి గారిని సంస్కరణవాదం పేరిట మేము కొన్ని సహేతుక ప్రశ్నల్ని సంధించాం. అయ్యా, మీరు చెప్తున్నవి బాగున్నాయి, కానీ వీటిని మిస్యూజ్ చేయటం వల్ల, అంటే మీరు చెప్తున్నారని కాదు, మీరు చెప్తున్న విషయాల్ని తప్పుగా అర్థం చేసుకోవడం ద్వారా లేదా మీరు చెప్పిందే శాసనమని నమ్మటం ద్వారా ప్రమాదం ఉంది, ఏంటా ప్రమాదం అని కూడా మేము చెప్పడం జరిగింది. చూసినటువంటి ప్రేక్షకులు అది నిర్ధారణ చేశారు. మా గొంతు ఎందుకు నినదించింది, మా స్వరం వెనుక ఉన్నటువంటి ఆ యొక్క ఆర్ద్రత, ఆవేదన ఏంటని గుర్తించారు వాళ్ళు. ముఖ్యంగా భారతదేశంలో అన్ని మతాల వాళ్ళు హాయిగా ఉన్నారంటే ఒకటే కారణం అండి, హిందువులు. ఈ దేశంలో మెజారిటీ హిందువులు ఉండటం వలన వారికి ఇతర మతాల పట్ల ఎలాంటి హేయ భావన, తక్కువ భావన లేకపోవటం వలన వాళ్ళ యొక్క గొడుగులు, వాళ్ళ యొక్క రక్షణలో మిగతా వాళ్ళు కూడా హాయిగా హక్కులను అనుభవించి బ్రతుకుతున్నారు. మరి అటువంటి హిందువులను ఎవరన్నా కావాలని కొన్ని వందల ఏండ్లుగా దాడులు చేస్తూ ఉంటే అన్ని రకాలుగా, విద్యాపరంగా, సామాజిక పరంగా, సంస్కృతి పరంగా, ఆలయాల పరంగా ఎన్ని రకాల దాడులు చేస్తూ ఉంటే వాటి గురించి కూడా ప్రవచనకారులు చెప్పాలి. నిరంతరం అంటే ఒక వ్యక్తి కేంద్రంగా కాదు, ఒక సమాజం కేంద్రంగా మనుషుల్ని తయారు చేయాలి, హిందువుల్ని జాగృతం చేయాలి అనే ఒక వేదనతోనే చెప్పడం జరిగింది. అలాగే కొన్ని కొన్ని అంశాలను, అంటే ఇప్పటికే వ్యక్తి ఆరాధనలు ఎక్కువైపోయాయి మన దేశంలో. ఇది ఈ సమాజంలో ఒక జాడ్యంలా మారిపోయింది. ఫేక్ బాబాలు పెరిగిపోవడానికి కూడా కారణం ఇదే. మనం అందరం కూడా అహం బ్రహ్మాస్మి అనే ఒక పెద్ద స్థాయిలో ఉన్నటువంటి అంత గొప్ప శక్తి ఆలోచనలు కలిగినటువంటి మనుషులం. అలాంటిది ఎవడో ఏదో చెప్తే దాన్ని నమ్మేసి దాని చుట్టూ తిరిగేసి, ఉదాహరణ చెప్తానండి. ఒకతను, అంటే నండూరి గారనే కాదు, ఒకతను చెప్తూ ఉన్నాడు, మీకు ఎవరైనా శత్రువుల యొక్క బాధ పోవాలి అంటే ఒక 35 మినప గింజలు, 45 నువ్వుల గింజలు, 15 బియ్యపు గింజలు మీకు దగ్గరలో ఎక్కడో ఒక చోట చిన్న గుంత తీసి పాతేసేయండి, వాడి పని స్మాష్ అంట. ఏం చెప్పాలనుకుంటున్నాడు వాడు? ఇదే హిందూ ధర్మం అని చెప్పేసి కొంతమంది సోకాళ్ళు నాస్తికులు అండ్ ఇతర అంటే హిందూ ధర్మాన్ని హేళన చేసేటటువంటి మూర్ఖులు కొంతమంది ఉంటారు. వాళ్ళు హిందువుల్లోనూ ఉంటారు, అలాగే హిందూ మతం నుంచి బయటకు వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ ఇదే కూడా, ఇదే హిందుత్వం, ఇదే సనాతన ధర్మం అంటారు. సనాతన ధర్మానికి దానికి సంబంధం లేదు.
అవును.
ఎవడో ఒక ఎబ్రాసి వెధవ అలాంటివి కనిపెట్టి చెప్తా ఉంటాడు జనాలను ఆకర్షించడానికి, డబ్బులు దండుకోవడానికి. సో ఇటువంటి వాటిని ఖండించాలి అంటే పూర్తి మూఢత్వంతో కూడుకున్నటువంటి కథల్ని, కథనాల్ని మనం చెప్పకూడదు నిత్యం. అవి పూజలు కావచ్చు, పురస్కారాలు కావచ్చు, ఏమన్నా సరే. ఒక క్షేత్రం గురించి నండూరి గారు వర్ణిస్తూ ఉన్నప్పుడు ఆ క్షేత్రంలో ఉన్నటువంటి మూల విరాట్టు గురించే ఫోకస్ పెట్టాలి. ఉదాహరణకి అరుణాచలం ఉంది. మన గురి గిరి మీద ఉండాలి. గిరి చుట్టూ ఎవరు ప్రదక్షిణ చేస్తున్నారు? ఉదాహరణకి టోపీ అమ్మ. ఆ టోపీ అమ్మ ఎవరు? ఆవిడ చుట్టూ. అంటే గురి గిరి తప్పింది, గిరి మీద ఉండాల్సినటువంటి ఆ గురి తప్పి ఎక్కడో అనవసరమైన విషయాల పట్ల వెళ్ళింది. దీన్నే కలి ప్రభావం అంటాం మేము. క్షేత్రాల గురించి చెప్పినా, ధర్మాల గురించి చెప్పినా, ధర్మ సూత్రాల గురించి చెప్పినా, లేకపోతే ఇతిహాసాలు ఏవైనా కావచ్చు, వాటిల్లో ఉన్నటువంటి ధర్మ సూక్ష్మాలు ఎరిగేలా ప్రతి ఒక్కరు తమ కర్మ పట్ల, తమ బాధ్యతల పట్ల చాలా ఎంతో ధైర్యంతో ముందుకు సాగేలా గురువులు, ప్రవచనకారులు తయారు చేయాలి తప్ప
ఇలాంటి ఇన్ఫర్మేషన్, ఫేక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకూడదు.
ఫేక్ ఇన్ఫర్మేషన్ లేదా వాళ్ళని పడుకోబెట్టే విషయాలు పడుకోబెట్టకూడదు. అరే నీ చుట్టూ ఉండి, ఇప్పుడు భగవద్గీతనే తీసుకోండి, అర్జునుడు నిశ్చేష్టుడై నిస్తేజముతో అలా కింద పడిపోగానే అందరూ మా వాళ్ళే నేను ఎలా చంపుతాను, దాని బదులు వాళ్ళ చేతిలో నేనే చచ్చిపోవడం బెటర్ అని అన్నప్పుడు, అరే క్లైబ్యం ఆస్మగమహ అని చెప్పి అది కరెక్ట్ కాదు, నువ్వు ఎక్కడుండి ఏం మాట్లాడుతున్నావు అని ఆయనకి క్షాత్ర ధర్మాన్ని బోధించాడు. ప్రతి ఒక్కరూ కూడా అది మనం గుర్తుపెట్టుకోవాలి. మనం కూడా ఒక యుద్ధరంగంలో ఉంటాం, జీవితం అనే యుద్ధరంగంలో ఉంటాం. మనం పోరాటం చేస్తూ ఉండాలి. పని చేయి, ఫలితం సంగతి నేను చూసుకుంటా, పని మాత్రం ఆపకు. సో పని ఆపేసేటటువంటి కొన్ని పెట్టుడు పూజలు, కొన్ని, అన్నీ కాదు, కొన్ని పెట్టుడు పూజల్ని ప్రమోట్ చేయటం వల్ల పక్కాగా వాళ్ళు నిస్తేజం వైపే వెళ్ళిపోతారు, అంధకారంలోకి వెళ్ళిపోతారు. ఇది చేస్తే ఈ కోరిక నెరవేరుతుంది, నెరవేరకపోతే ఒక చెంకలో ఒక వేరే మత గ్రంథం పట్టుకొని వస్తాడు ఒకడు, చూసేవారా నేను చెప్పానా అది నెరవేరదని చెప్పానా, రా మా దగ్గరికి వస్తే అన్నీ తీరిపోతాయి అంటాడు.
అందుకే మా దగ్గరికి రా.
అన్నీ తీరిపోతాయి అంటే దాని అర్థం ఏంటంటే వాడి దగ్గర ఉన్నవంతా కూడా వాడు ఊడ్చేస్తాడనమాట. సో ఇలాంటి బకరాలు ఇలాంటి వాళ్ళకి అవసరం. ఎవరికి? ఈ యొక్క మత మార్పిడి గ్యాంగులకు. మనలో ఉన్నటువంటి సింహాల్ని లేపాలి కానీ మనల్ని, మన సింహాల లాంటి మన స్వరూపాలని గొర్రెల్లాగా చేసి వాళ్ళని ఇంకెవరికో పంపిణీ చేసేటటువంటి ఒక పరోక్షమైన సహకారాన్ని చేయకూడదు. తెలుసో తెలియకో ఇది జరుగుతుంది పొరపాటు అని మనం చెప్పడం జరిగింది తప్ప ఇందులో వ్యక్తిగత విభేదం లేదు. ఎందుకంటే అటువంటి పెద్దవాళ్ళని మనం ప్రశ్నించేటప్పుడు నెగిటివిటీ ఫేస్ చేయాల్సి ఉంటుంది. కొంతమంది అంటారు నువ్వెంత నీ బతుకెంత. నిజంగానే మేమెంత మా బతుకెంత, మేము ప్రశ్నిస్తున్నాం అంతే. దేనికోసం ఇంత నెగిటివిటీ వస్తుంది, ఇంత తిట్లు వస్తాయని చెప్పిన ధర్మం కోసం. మాకు ధర్మం అంటే ఆ ధర్మ దీక్ష అంటే అంత ఇష్టం. అంతే. ఈ జీవితం, ఈ జన్మ దానికోసం.